టీయా హైదరాబాద్ లో లో కే తెలుస్తుంది అండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దున్నే లేచి అక్కడ కప్పు టీ తాగండి నా టేస్ట్ స్టార్ట్ అవ్వదు తెలుసా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ లోనే కలుసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుసుకున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది నువ్వు ఒక్కడు మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంటిరా ఆ చూపెండ్రా అడు చూడు వాళ్ళ మాటలకిండి నేను కూడా నా జీవిత భాగస్వామిని లోనే కలుసుకుంటానని యేసు గారు చెప్పారు ఐన ఎవరు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతం అని చెప్పి చెప్పనేదే జరిగిపోతుంది ఆొక్క జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలెస్కు బతకాలి dostరా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతి ఆడో గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదమ్మ చౌదరి గారు మాత్రం ఎనకండి ప్లీజ్ వెంకి గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి అయినా పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కనుక ఉంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడి ఎక్స్ అయింది అమ్మాయి అడిగిందేంటి నువ్వు చెప్పింది ఏంటి

తనేదో జోడియాక్ సైన్ అంటుంది ఏంటి గురుజీ అది జోడియాక్ సైన్ అంటే రాజపాలరా అద గురుజీ ఇంతకే అమ్మాయి ఏ రాసే స్కార్పియో అనేదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా గురుచిగా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టావరా గురుజీ మా చిరణాల మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారేంటి అయితే నువ్వు ఏరియల్ రా ఏరియలా వాషింగ్ పౌడర్ పేరు మరి అయితే మధ్యకి బాగా కలిసిపోతుంది కదండి ది సోడా కలిసినంత స్ట్రాంగ్ గా ఉంటది అయ్యో థ్యాంక్ యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టెస్ట్ లో ఉంటాను మీకు ఇంకా మేము ఫ్రీ కదా గురుజీ ఏరా నాకు ఆవిడ పోయి కూడా ఫ్రీయే అది ఎలాగరా చలమా బుజ్జి గడి శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు వచ్చినాక ఒక మేషం తోడైతే మీ జీవితం బేబత్సం అని చౌదరి గారు చెప్పేశారు నిజంగా మీది మేషం ఏంట్రా నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నారాసి రాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకండి మనం పోయి పడకుండా బాధండి అదండి డ్రెస్ చేంజ్ చేసుకుని రిలాక్స్ చదువుకుంటాను మీరు ఇలా వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే నువ్వు వెళ్ళరా